నేను చిక్కుడుకాయ కారం పెట్టుకున్నాను. చూసారా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, అంత బాగుందో. ఒక్కసారి వీడియోలోకి వెళ్దాం. జల్దీ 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 పదండి. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేను చిక్కుడుకాయ కారం పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఆవకాయ, చిక్కుడుకాయ ఆవకాయ ఎప్పుడైనా తినారా? ఇప్పుడు నేను చేస్తాను, అదే ప్రాసెస్లో మీరు చేయండి. చిక్కుడుకాయలు శుభ్రంగా వాష్ చేసుకుని ఎండలో పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ పదండి. చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. చిక్కుడుకాయలు వేస్తున్నాను. సిమ్లో ఇలా పెట్టుకొని 5 మినిట్స్ వేయించుకుందాము. లైట్గా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టకండి, మాడిపోతాయి. అలా సిమ్లో వేగనివ్వండి, లైట్ గోల్డెన్ కలర్ రావాలి. ఇప్పుడు చింతపండులో లైట్గా వాటర్ పోసి లైట్గా సిమ్లో ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాము స్టవ్ మీద పెట్టుకొని. చూసారా భలే వేగాయి కదా. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చింతపండు చూసారా ఎలా ఉడుకుతుందో, అలా సిమ్లో ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. గ్రేవ్ అంతా దగ్గర రావాలి. చల్లారాయి. ఇప్పుడు వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ తగినంత. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేస్తున్నాను. 50 గ్రామ్స్ కారం మేము మిల్లులో పట్టించాము కారము, ఆ కారమే వేస్తున్నాము. మీ దగ్గర ఆశీర్వాద్ ప్యాకెట్ కారం ఉన్నా వేసేయండి. కారం వేసాను. ఆవు పిండి కొంచెం వేస్తున్నాను. మెంతిపిండి కొంచెం. చింతపండు గ్రేవ్ తీసుకున్నాను. ఇలా చింతపండు చల్లారిన తర్వాత గ్రేవ్ తీసుకుని అది కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోస్తున్నాను. 3 రోజుల తర్వాత కొంచెం ఆయిల్ ఊరితే ఏమి లేదు, లేకపోతే కొంచెం పోసుకోండి. ఒకసారి మొత్తం కలుపుకుందాము. ఒకసారి మొత్తం కలుపుకుందాము. ఇది నిల్వ ఉండాలి కాబట్టి చేయి పెట్టడం లేదు.
వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఇలా పై పొట్టు తీసేసుకొని వేయాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. 3 రోజులు అయిన తర్వాత ఇంకా ఆయిల్ ఊరుతుంది. 3 రోజులు అయిన తర్వాత చట్నీ టేస్ట్ చూసి ఉప్పు సరిపోయిందా లేదా చూడండి, ఓకేనా? వావ్, చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు వచ్చేసి ఉప్పు సరిపోయిందో లేదో చూస్తాను. వావ్, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. 3 రోజులు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాము, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్లో తీసుకుంటున్నాను. భలే కలర్ఫుల్గా సూపర్ అంటే సూపర్గా కుదిరింది. 3 రోజులు అయిన తర్వాత తింటే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇక్కడ ఒక బౌల్లో గాజు డబ్బాలో పెట్టుకుంటున్నాను. ఇలా మొత్తం ఇలా వేసుకున్నాను. చూసారా, భలే కలర్ఫుల్గా ఉంది. 3 రోజులు అయిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. ఏమన్నా సాల్ట్ సరిపోతే మళ్ళీ వేసుకోండి, ఓకేనా? ఎంత బాగుందో మీరు ఇదే ప్రాసెస్లో చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please friends, me friends and family members కూడా షేర్ చేయండి. దర్శిని ముందుకు తీసుకెళ్ళండి. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసుకుందాము. 3 డేస్ అయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను.